వరలక్ష్మి వ్రతం సందర్భంగా పాలకొల్లులో యాచకులకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేసిన వైసిపి రాష్ట్ర మహిళా విభాగ ప్రధాన కార్యదర్శి కర్రా జయసరిత.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు.